అందరికీ నమస్కారం అండి. ఒకరికి మోదము ఒకరికి క్లేదం అంటారు. ఏ నిర్ణయాలైనా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు రాష్ట్రంలో ఇసుక ఫ్రీ. ఇప్పుడు నాయకులకు ఒక ఆర్థిక వనరు అవుతుంది. ఫ్రీ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అంటారు. ట్రాన్స్పోర్టేషన్ పేరుతో కొంత కలిసిపోతుంది. లోకల్ లీడర్లు వీళ్ళు తినడానికి ఉపయోగపడుతుంది. కానీ దీంట్లో అసలు సమస్య ఏంటంటే ఇక ఎక్కడ ఇసుక ఉండనీయరు. ఎందుకంటే అంత పట్టుకుపోతారు. దీని ఇంపాక్ట్ ఒక కీలకమైన అంశం అయిపోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రం పండగే. మొన్నటిదాకా ఒక అపార్ట్మెంటు ఒక ఫ్లాట్కి అయ్యేటటువంటిది అంతకుముందు 50,000 60,000 అయ్యేటటువంటిది ఇసుక తరువాత ప్రభుత్వ విధానం ఏదైతే ఛార్జీలు వసూలు చేసి పెట్టేటప్పటికీ దగ్గర దగ్గరగా 1.5 లక్షలు 2 లక్షలు అయ్యేది ఒక ప్లాట్కి, ఒక ఇంటికి. ఇప్పుడు వచ్చేటప్పటికి తగ్గిపోతుంది మళ్ళీ. దీనివలన రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రం సంతోషము, సంబరం. ఎందుకంటే ఇసుక ఫ్రీ అనేటటువంటి పేరుతో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తమకు వస్తే కొంత డబ్బులు అవతల వాళ్ళకి ఖర్చు అవుతాయి అని తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 అయ్యింది అనుకుంటే ఒక 2,000 3,000 తింటారని తెలుసు. కానీ 40,000 50,000తో పోల్చుకుంటే 10,000 15,000 పెద్ద ప్రాబ్లం కాదు కదండి. దీని కారణంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి పండగ చేసుకుంటారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. కాకపోతే ఆ ప్రయోజనాన్ని, వీళ్ళు పొందేటటువంటి ప్రయోజనాన్ని కొనుగోలుదారులకి, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి తక్కువ ధరకి ఇస్తే ఇంకా బాగుంటుంది.